Samalochanaku స్వాగతం. జీవన నైపుణ్యాలు, lifeskills, ఇవి ప్రతి వారికి చాలా అవసరం. చిన్నప్పటి నుండి స్కూల్స్కి వెళ్తాము, కాలేజెస్కి వెళ్తాము, చదువుకుంటాము. అక్కడ నేర్చుకునేది ప్రొఫెషనల్ స్కిల్స్. చదువు అయిపోతుంది, ఉద్యోగంలోకి పెడతాము, దానికి కావాల్సిన ప్రొఫెషనల్ స్కిల్స్ నేర్చుకుంటాము, ఉద్యోగం చేస్తుంటాము. కానీ చాలామందిలో lifeskills ఒకటి కొరబడుతున్నాయి. Lifeskills ఏంటి? దాన్ని మనం జీవన నైపుణ్యాలు అంటాం. మనం సంతోషంగా జీవించటానికి, హాయిగా జీవించటానికి కావలసినటువంటి నైపుణ్యాలు. ఈ నైపుణ్యం లేకే చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. ఒకప్పుడు ఆడపిల్లలకి, మీరు ఆడపిల్లలు వేరే చోట పెళ్లి చేసుకుని వెళ్ళవలసిన వాళ్ళు, అక్కడ మీకు వంట వార్పు అన్నీ రావాలని ప్రత్యేకంగా తల్లులు వాళ్ళని ఇన్వాల్వ్ చేసి వాళ్ళకి వంటలు, ఇంటి పనులు అవన్నీ నేర్పించేవాళ్ళు. వాళ్ళు విసుక్కుంటూనో సణుక్కుంటూనో మొత్తం మీద నేర్చేసుకునేవాళ్ళు. మగపిల్లలకి అప్పట్లో అసలు అలాంటివన్నీ నేర్పేవాళ్ళు కాదు. దాంతో వాళ్ళు డిపెండెంట్స్గా ఉండేవాళ్ళు. పెళ్ళికి ముందు తల్లి మీద, పెళ్ళైనాక భార్య మీద, వృద్ధాప్యంలో భార్య ముందు వెళ్ళిపోతే కూతురు మీద, కోడల మీద డిపెండ్ అయ్యి ఏదో టాల్టికి తిని ఉంటుండేవాళ్ళు. ఇప్పుడున్న పరిస్థితిలో జీవన నైపుణ్యాలు అనేవి ఒక్క ఆడపిల్లలకే కాదు, మగపిల్లలకు కూడా అంతే అవసరం. ఎందుకంటే వాళ్ళు చదువు రీత్యా, ఉద్యోగ రీత్యా ఎక్కడెక్కడికో పోతున్నారు, రూమ్స్ తీసుకుంటున్నారు, ఉంటున్నారు. మరి వాళ్ళు ఏమి తింటారో వాళ్ళకి వండుకోవాలిగా. ఈ lifeskills అనగానే ఊరికే వండుకోవటం తినటం ఒకటే కాదు, హాయిగా జీవించడానికి కావాల్సిన స్కిల్స్. దాంట్లో ఒక భాగం ఏంటంటే మనకి నచ్చినవి, మనము మనకి ఇష్టమైనవి, మనము విడిగా ఉండాలి ఉండాలి అంటే ఎక్కడైనా చదువు నిమిత్తం కానీ, ఉద్యోగ నిమిత్తం కానీ చేసుకో వంట చేసుకుని తినగలిగేటువంటి స్కిల్స్. కొన్ని ఐడియల్ స్కూల్స్లో మగపిల్లలకి ఆడపిల్లలకి కూడా ఇంటి పనులు, వంట పనులు నేర్చుకోమని చెప్పి ప్రోత్సహిస్తూ ఉంటారు. దానికి కారణం అదే. ఈ రోజున ఆడపని లేదు, మగ పని లేదు. ఒకప్పుడు ఇది ఆడపని, మగవాడు చీపురు పట్టుకొని చిమ్మాడంటే ఒరేయ్ ఆడంగి వెధవ, ఆ చీపురు ఏంట్రా తీసి పక్కన పడే అంటారు. అసలు మగపిల్లవాడు చీపురు పట్టుకోవడం చాలా తప్పుగా భావించే వాళ్ళు ఈ రోజుకు కూడా ఉన్నారు. అసలు కలిసి జీవిస్తున్నప్పుడు అవసరాన్ని బట్టి భార్య కానీ భర్త కానీ పనులని డివైడ్ చేసుకొని చేసేసుకోవడమే. ఆవిడ వంట చేస్తూ ఉంటే ఈయన ఇది చేస్తా, లేదా ఆయన వంట చేస్తుంటే ఈవిడ ఇంకోటి, ఈ విధంగా భార్యాభర్తలు ఇద్దరు పనులు పంచుకొని చేస్తున్నారు. విదేశాల్లో ఉండట్లేదంటే అక్కడికి వెళ్ళి మనం చూడం, అక్కడ పని వాళ్ళు ఉండరు, అన్ని పనులు వీళ్ళే చేసుకోవాలి. మరి చేసుకుంటున్నారు అంటే అక్కడైతే పర్వాలేదా, మన దేశంలో అయితే ప-, పర్వా ఉందా? అసలు ఇదేంటి ఆలోచన? అసలు ఎక్కడైనా సరే భార్యాభర్తలు వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారు. అయితే దానికంటే ముందు మన తల్లుల పాత్ర ఏంటి పిల్లల్ని పెంచేటప్పుడు?
ఈ lifeskills నేర్పించాలి. అమ్మాయికైతే అవసరం, పెళ్లి చేసి పంపాలి కాబట్టి, లేదా అబ్బాయికైతే అవసరం లేదు. ఈ ఆలోచన నుంచి బయటపడాలి. అసలు ఈ రోజున ఆలోచన దాకా ఎందుకు, ఆడపిల్లలు మగపిల్లలు కూడా ప్రొఫెషనల్ కోర్సెస్కి వెళ్ళిపోతూ వాళ్ళకి అసలు కొంచెం కూడా టైం ఉండట్లేదు. అందుకని అసలు lifeskills రావట్లా, జీవన నైపుణ్యాలు రావట్లా. వాళ్ళ బట్టలు వాళ్ళు మడత పెట్టుకొని సర్దుకోలేరు. వాళ్ళు ఉతికిన బట్టలు మడత పెట్టిస్తే కూడా తీసి లోపల పెట్టుకోలేరు. ఏమి వాళ్ళ ఇల్లు వాళ్ళు ఒక్కరోజు రెండు రోజులు పేరెంట్స్ లేకపోతే ఇల్లు ఊడ్చి నీట్గా పెట్టుకొని అంత వంట చేసుకొని తినలేరు. ఇది ఆడపిల్లలు చేయలేకపోతున్నారు, మగపిల్లలు చేయలేకపోతున్నారు. దానికి కారణం ఎవరంటారు? మనమే. వాళ్ళకి ఇప్పుడు మొన్న ఈ మధ్య ఎవరో మాట్లాడుతూ అంటున్నారు, ఆడపిల్లల్లో పనితనం తగ్గింది. పనితనం ఆడపిల్లలకే కావాలా, మగపిల్లలకు కూడా కావాలి. ఇంకా మనం ఆ దీంట్లో పో బయటపడట్లేదు. ఇంటికి దీపం ఇల్లాలే కాదనం. ఆ దీపం వెలగాలంటే దాంట్లో నూనె మగవాడే. కాబట్టి ఇప్పుడు ఇద్దరూ కూడా చాలా అవసరం ఫ్యామిలీకి. వాళ్ళ వాళ్ళ వీలును బట్టి, అవకాశాన్ని బట్టి వాళ్ళు జీవన నైపుణ్యాలు నేర్చుకోవాలి. ఈ రోజున ఇద్దరికీ ఆడ మగ తేడా లేకుండా పిల్లలు, ఆడపిల్లలకి మగపిల్లలకి కూడా జీవన నైపుణ్యాలు అలవడట్లా. దానివల్ల ఏమవుతుందంటే చాలా చాలా కారణాల్లో ముఖ్యమైన కారణాలు పెళ్ళిళ్ళు విఫలమవడానికి ఇవే. ఆ అమ్మాయికి వంట రాదు, ఆ అబ్బాయికి అంతకంటే రాదు. అట్లాగే ఇల్లు చక్కబెట్టుకోవటం, ఒక ప్లాన్డ్గా ఉండటం, మేనేజ్ చేసుకోవటం ఇవన్నీ రావట్లేదు. దానివల్ల ఏమైపోతుంది, లావిష్ స్పెండింగో లేకపోతే అన్నీ బయట నుంచి తెచ్చుకోవటమో, అనారోగ్యాల పాలవ్వడమో ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి ప్రతి వాళ్ళు కూడా అసలు ఆడపిల్ల మగపిల్ల ఇద్దరు, ఆడపిల్ల మగపిల్లవాడు కూడా నేర్చుకోవాలి lifeskills. లైఫ్ స్కిల్స్లో మొట్టమొదటిది వంట నేర్చుకోవడం, రెండోది వాళ్ళ వస్తువులు వాళ్ళు మేనేజ్ చేసుకోవడం, మూడవది వాళ్ళు బయటికి వెళ్ళినా ఇంట్లో ఉన్నా కూడా ప్రతిదీ కూడా ఒక సిస్టమేటిక్గా డిసిప్లిన్డ్గా ఉండడం. ఇవన్నీ లేకపోతే, lifeskills లేకపోతే లైఫ్లో చాలా చాలా రిస్క్లో పడతారు. వీళ్ళకి ఏమైపోతుందంటే పని చెయ్యాలంటే కష్టమైపోతుంది. ఎందుకంటే వాళ్ళు అలవాటు పడలా. పెళ్ళవుతూనే అలవాటు చేసుకోవాలనుకోండి కష్టమైపోతుంది. అలాగే ఉద్యోగం వస్తూనే అలవాటు చేసుకోవాలనుకోండి, పెళ్ళి కాదు పోనీ ఉద్యోగరీత్యా ఎక్కడికో వెళ్ళాలి, రూమ్ తీసుకున్నారు ఉండారు, వండుకొని తింటాం రాదు. అప్పుడేం కుక్కుని పెట్టుకోనో ఇంకోటి పెట్టుకోనో హోటల్ మీద బతుకుతూ ఎప్పుడూ ఇతరుల మీద ఆధారపడుతూనే లైఫ్ గడిచిపోతుంది. అప్పుడు ఎలాగా? కొన్ని సందర్భాలు వస్తాయి. కరోనా టైంలో ఎంత అవస్థ పడ్డారోట ఇలా చదువు నిమిత్తం ఇంకో నిమిత్తం వెళ్ళిన వాళ్ళు, ఉండిపోవాల్సి వచ్చిన వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు ఎంతసేపు హోటల్ నుంచి తెచ్చుకొని తినడానికి అలవాటు పడ్డవాళ్ళు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, lifeskills అనేవి ప్రతి వాళ్ళు నేర్చుకోవాలి. పేరెంట్స్ కూడా కాన్షియస్గా మగపిల్లలకి ఆడపిల్లలకి వాళ్ళకి నచ్చినవి, వాళ్ళకి కావాల్సినవి సెల్ఫ్ డిసిప్లిన్గా ఉండడం అనేది వాళ్ళని పదే పదే చెప్తూ వాళ్ళని అలర్ట్ చేయాలి, అలర్ట్ చేయాలి. అలా చేయకపోతే ఏమైపోతుందంటే, ఇది నా పని కాదు, ఇది నా బాధ్యత కాదు అన్నట్టు ఉంటారు. డబ్బులు వచ్చేస్తున్నాయి కదా, ఉద్యోగాలు చేసేస్తున్నారు కదా, ఎందుకు బయట కొనుక్కుంటే వచ్చేస్తాయి అనుకుంటుంది. ఎన్నాళ్ళు జీవితకాలం అలా సాగదు కదా. ఎప్పుడో అప్పుడు ఒక పాయింట్లో పెళ్లి చేసుకుంటారు. చేసుకున్నప్పుడు ఇద్దరు ఈక్వల్స్ వచ్చి చేసుకుంటారు. చేసుకునేటప్పుడు ఉద్యోగం చేసే అమ్మాయి కావాలి, బాగా చదువుకున్న అమ్మాయి కావాలి, తనతో ఈక్వల్గా సంపాదించే అమ్మాయి కావాలి. ఇన్ని క్వాలిటీస్ ఉన్న అమ్మాయి నీతో సమంగా పనిచేయాలని ఎక్స్పెక్ట్ చేస్తుంది కదా. తనేం హెల్ప్ చేస్తుందో నువ్వు కూడా అందులో సగం చేయాలని ఎక్స్పెక్ట్ చేస్తుంది కదా. అందుకు మెంటల్గా ప్రిపేర్ అయి ఉండాలి. మెంటల్ ప్రిపరేషన్ ఇద్దరు కలిసి నేర్చుకుని చేయాలి. కాబట్టి lifeskills అనేవి మొట్టమొదట ఎవ్వరు కూడా నెగ్లెక్ట్ చేయకూడనటువంటి విషయాలు. lifeskills రాకపోతే, జీవన నైపుణ్యాలు లేకపోతే ప్రొఫెషనల్ స్కిల్స్ ఉన్నా వేస్టే. ఎంత కష్టపడి ఎంత సంపాదించినా హ్యాపీగా హాయిగా లైఫ్ గడవదు. ఆరోగ్యకరమైన ఫుడ్, ఆరోగ్యపరమైన వాతావరణం ఉండదు. డిసిప్లిన్డ్గా లేకపోతే ఏ వస్తువు ఎక్కడ వస్తువు అక్కడ ఉండదు. దానివల్ల చిరాకు వచ్చేస్తుంది. ఇతరుల మీద చిరాకు పడతాం, మన మీద మనమే చిరాకు పడతాం. కాబట్టి ఇవన్నీ అవాయిడ్ చేయాలంటే lifeskills మాత్రం నేర్చుకుని తీరాలి. ఆ లైఫ్ స్కిల్స్లో భాగం మాట్లాడటం కూడా. ఇతరులను విసుక్కొని కసురుకొని మాట్లాడేసేయటం, ఎందుకంటే ఇవన్నీ చేతకాక, ఇవన్నీ చేసుకోలేక. ఇవన్నీ చక్కగా చేసుకునే వాళ్ళు అలా ఉండలేరు. కాబట్టి ఈ లైఫ్ స్కిల్స్లో భాగంగా మీరు మాట్లాడడం, మాట్లాడే విధానం, ఇతరులు నొచ్చుకోకుండా మాట్లాడటం, అందరితో కలివిడిగా ఉండటం, డిసిప్లిన్డ్గా ఉండటం, మీ మీకు సంబంధించిన అన్ని పనులు మీరు చేసుకోవడం, ఇవన్నీ చేస్తే లైఫ్ చాలా హ్యాపీగా ఉంటుంది. Bye for now.